హలో అండి, చింతచిగురు పప్పు ఎలా చేయాలో చూసేద్దాము. ఫస్ట్ కుక్కర్లో ఒకటిన్నర గ్లాస్ కందిపప్పు తీసుకొని బాగా కడుక్కొని ఆరు గ్లాసులు నీళ్లు వేయాలండి. నీళ్లు వేసిన తర్వాత ఉల్లిపాయ, చింత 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 చిగురు బాగా కడుక్కొని చింత చిగురు వేయాలి. తర్వాత తగినంత కారం, కొంచెం పసుపు, వంకాయలు కూడా వేసుకోవాలండి. వంకాయలు కోసి ఉప్పు నీళ్ళల్లో వేసి దీంట్లో వేసుకోవాలి, లేకుంటే నసరెక్కుతాయి. కుక్కర్ మూత ఉంటుంది కదా, దానికి దాంట్లో ఆయిల్ వేసి చుట్టూర్తా అలా స్ప్రెడ్ చేస్తే పొంగకుండా ఉంటుంది. ఇది ఒక చిన్న టిప్. తర్వాత ఆరు విజిల్స్ రానివ్వాలండి. మనం పోపు పెట్టుకుందాము. వేడి చేసిన బౌల్లో ఆయిల్ ఆయిల్ తగినంత వేసి శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, తెల్ల తెల్లవాయలు, ఆనియన్, ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ వేసి వేయించుకున్న తర్వాత కొంచెం ఉప్పేసి పప్పును బాగా ఎను ఎనుపుకోవాలండి. తర్వాత ఇంగువ ఇంగువ అయిపోయిన తర్వాత ఇదంతా తిరువాత అంతా పప్పులో వేసి అంతే, పప్పు చింత.